అందరికీ మంచి చేసి మాటలు పట్టడం జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్య ఆయన బాధ కలిగించే అంశం అయినా కానీ, కానీ ఆయన మనసు సంతృప్తి అయితే ఉంటుంది ఆయన ఎప్పటికీ బాధపడినా కూడా. Because ఎందుకంటే నమ్మిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఆయన పనిచేశాడు. ప్రజల్లో మార్పు ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళకి అభివృద్ధి అంటే ఏంటో చూపించాలి, గతం కంటే మెరుగ్గా ప్రజలు బతకాలి అని ప్రతి క్షణం తప్పించిపోయాడు. ఇన్ఫ్యాక్ట్ జబర్దస్త్లో ఒక అతనికి ఏదో బాగలేకపోతే హాస్ హాస్పిటల్ ఫీజు మొత్తం మనమే పే చేసాం గవర్నమెంట్ అప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు. మామూలుగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఎవరికైనా పే చేసిందని చూపించండి. తర్వాత కైకాల సత్యనారాయణ గారికి అడక్కపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సాయం చేశారు హాస్పిటల్ దానికి. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి అడక్కపోయినా సాయం చేశారు. పోసాని కృష్ణమురళి గారు మన కోసం నిలబడ్డాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ ఫిలిం కార్పొరేషన్ చైర్మన్గా ఆయనకు అవకాశం ఇచ్చారు. అట్లా అదే కోవలో పాకిస్తాన్ నుంచి విడిపించిన వాళ్ళు కొంతమంది గుర్తుపెట్టుకుని పాప మామని గుర్తు ఒక ఆమె మాట్లాడుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. బహుశా మన వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే ఆమెను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కల్పిస్తాము, జీవితాంతం ఇంకా గుర్తుపెట్టుకుని ఆమె బలమైన బలంగా మాట్లాడేది అనిపించింది నాకు. Because ఎందుకంటే చాలా బాగా మాట్లాడింది ఆమె. పాకిస్తాన్ జాలర్లు ఒక అతను మనల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నా గుర్తుపెట్టుకుని ఫోటో తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి మాట్లాడింది. ఆమెని నిజంగా మన వాళ్ళు ఎవరైనా కేర్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని కల్పిస్తే బాగుండు ఆమె, ఆమె కుటుంబ సభ్యులను వాళ్ళని. ఇక తర్వాత అంశం మంగ్లీ అంశం తీసుకుందాం. అగర్ సుగాలి ప్రీతి వాళ్ళకి కూడా మనం న్యాయం చేసాంలే. ఐదు ఎకరాల పొలం ఇచ్చి, ఐదు సెంట్లు స్థలం ఇచ్చి, వాళ్ళు ఆయన ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, ఎనిమిది లక్షల డబ్బులు ఇచ్చి, సిబిఐ కేసుకి సిబిఐ ఎంక్వైరీ చేయాలని నోటిఫికేషన్ ఇచ్చి అయినా కూడా మాటలు పడ్డాం మనం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బహుశా కాకపోతే మంచి చేసామని సంతృప్తి మాత్రం ఆయనకి ఎప్పుడుకుంటుంది. ఇక మంగ్లీ విషయానికి వద్దాం. పృథ్వీకి కూడా అక్కడికి మంగ్లీ విషయానికి వస్తే ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఒకటి విడుదల చేసింది. అంటే నన్ను ఒక రాజకీయ పార్టీకి ముడిపెడుతూ చేస్తున్నందుకు నాకు అవకాశాలు కోల్పోయాను నేను ఐదని చెప్పి మంగ్లీ బయటకు వచ్చి ఈ మధ్య ఒక ప్రెస్ నోట్ విడుదల చేసింది. సరే, తప్పులేదు. Because ఎందుకంటే ఒక రాజకీయ పార్టీకి ముడిపెడుతూ ఆమె అవకాశాలు కోల్పోయేట చేశారు అంటాం మాత్రం సినిమా ఇండస్ట్రీ తప్పు. మనం పోరాడుతుంది కూడా దానిపైన. జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చిన వ్యక్తుల్ని ఎందుకు ఇలా చేశారు మీరు అని ప్రతి క్షణం మన సినిమా ఇండస్ట్రీ వారిని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కెరీర్లు ఎందుకు నాశనం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కోసం ఏం చేశాడు అనేది కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు మంగ్లీకి ఎస్విబిసి ఏదైతే దానికి అడ్వైజర్గా నియమించారు టీటీడీకి సంబంధించిన దాంట్లో.
ఆమె కెరియర్ ఏదైతే పాటలు పాడుతున్న దానికి పూర్తి స్థాయిలో అక్కడ న్యాయం చేయాలని చెప్పి ఆమెను అక్కడ వాడుకోవచ్చు. ఆ పాటలు పాడేదానికైనా కానీ అక్కడ ఏదైనా మనం ఆ ఎస్వీబీసీలో ఆమె ప్రసంగాలు ఏదైతే మాట్లాడటానికైనా దేనికి పనికొచ్చిద్దని చెప్పి ఆమెకు అక్కడ అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కానీ ఊరకనే ఎవరికి పదవులు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ వాళ్ళ అర్హత ఏంటి, వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఆయన కోసం కష్టపడిన వాళ్ళకి ఏం చేయగలుగుతామని ఆలోచించి పదవులు ఇచ్చేవాళ్ళు గతంలో. జోగినాయుడు అని చెప్పి ఒక యాక్టర్ ఉండేవారు, ఆయనకి సాంస్కృతిక చైర్మన్ ఇచ్చారు అనుకుంటా. ఇట్లా ప్రతి ఒక్కరికి నాతో చాలామంది చెప్పేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పదవులు అంటే ఏదో కష్టపడ్డాడు, ఎవరు పడితే వాళ్ళకి ఊరు పేరులోని వాళ్ళకి ఏది పడితే అది ఇవ్వడు, వాళ్ళు దేనికి పనికి వస్తారని ఆలోచించి ఒకటి రెండు సార్లు ఆయన ఎక్సర్సైజ్ చేసుకొని దీనికి న్యాయం చేయగలుగుతారు అనుకుంటేనే ఇస్తాడు అని చెప్పి అనేవాళ్ళు. మరి బహుశా నిజంగా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమందికి న్యాయం చేశాడు. ఈ మంగ్లీకి కూడా మన గవర్నమెంట్ న్యాయం చేసింది. ఆ ఎస్వీబీసీ ఏదైతే సలహాదారుగా ఆమెను నియమించారు, చాగంటి కోటేశ్వరరావు గారిని టీటీడీ సలహాదారులుగా ఆయన నియమించారు. కానీ అప్పుడు ఆయన మీద దుష్ప్రచారం చేశారు, ఆయన సమయ భావన వల్ల నేను చేయలేను ఇప్పుడల్లా, దానికి న్యాయం అయ్యిందని చెప్పి. కానీ ఎప్పుడు ఏదైనా కానీ నేను ఫోన్లో అందుబాటులో ఉంటానని చెప్పి స్పెషల్గా ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు దాని గురించి. అయినా కూడా విచ్చలవిడిగా దుష్ప్రచారం. నిజంగా కొంతమంది మాటలు కొంతమంది విధానాలు చూస్తుంటే జబర్దస్త్ వాళ్ళనే తీసుకోండి, ఆ పిల్లోడు బతకడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కారణం. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. సుగాలి ప్రీతి అంశమే తీసుకోండి, ఈరోజు పవన్ కళ్యాణ్ని వాళ్ళు అంత ట్రస్ట్ చేశారు కదా, పవన్ కళ్యాణ్ వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము ఒమ్ము చేశాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడి మీకు ఐదు ఎకరాల పొలం ఇచ్చి, ఐదు సెంట్లు స్థలం ఇచ్చి, ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి, మీ ఆయనకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, సిబిఐకి నోటిఫికేషన్ ఇచ్చి, ఇంత చేసిన మంచి వ్యక్తిని నిజంగా ఆయన చెప్పుకోలేక కాదు, గుర్తు పెట్టుకోలేని జనాలదే తప్పు. నాకు కొంచెం జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ ఏదో మంచి చేద్దాము, వాళ్ళు అడగకపోయినా మంచి చేద్దాం అనే ఆలోచనలో వెళ్ళినందుకనే ఇన్ని మాటలు పడ్డాడు అనిపిస్తుంది నాకు. కొంతమందిని నిజంగా అడగకపోయినా కానీ మనం వచ్చి మన నేను నిలబడతానంటే ఇట్లాగే ఉంటుందేమో బహుశా. ప్రజలకి నాకే కన్నీళ్ళు వస్తున్నాయి, ఆయన ఎంత మంచి చేసినా కూడా ఎందుకు గుర్తుపెట్టుకోలేదురా బాబు ఈ జనాలు అయ్యిదని. Because ఎందుకంటే ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు వాళ్ళు డీనోటిఫికేషన్ ఏదో చేసేసి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ దగ్గరికి ఏదో పంపిస్తారు, ఐదు వార్తలు వస్తున్నాయి. వాళ్ళు నిజంగా మంగ్లీకి కూడా మనం న్యాయం చేసాం, కానీ ఆ స్టేట్మెంట్ వేయడం తప్పులేదు. కాకపోతే మనం ఏం చేసామని చెప్పడం మాత్రం ఇక్కడ నేను చెప్తున్నా. ఆ అవకాశం కోల్పోయింది ఉంది, కానీ మనం ఏదో చేసాం కదా ఇక్కడ మన తరపున కూడా అనేది ఇక్కడ నా పాయింట్. ఇంకా చాలామంది చేసాం, మనం చెప్పుకోలేకపోతున్నాం అని కాదు, కానీ ఎక్కడో కానీ ఏదో కానీ ఒక లైన్ అనేది మిస్ అయింది. దుష్ప్రచారం అనండి, లేకపోతే కులాల కుంపట్లు ఈ ఎక్కువ రాష్ట్రంలో ఉండబట్టేలేకి ఆ కులాల కులాల రాజకీయాల మీద మనం ఏమన్నా ఇబ్బంది పడ్డాము, ఏదో జరిగింది. ఏం జరిగినా కూడా యాక్సెప్ట్ చేయాలి, కానీ మంచి అనేది ఎక్కడ పోదు, ఖచ్చితంగా జనాలు గుర్తుపెట్టుకుంటారు. అంతేందుకు ఉద్దానం లాంటి కిడ్నీ ఆ డయాలసిస్ సెంటర్ మనం కడితేనే అక్కడే కూడా మనం ఓడిపోయాం.
అంత గొప్ప ప్రాజెక్ట్ అది. వందల ఏళ్ల దగ్గర నుంచి వాళ్ళు పట్టి పీడిస్తున్న సమస్యకు శాశ్వత పరిష్కారం. పదిహేడు మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, కంపెనీలు తీసుకొచ్చి అసలు నిజంగా అటువంటి వ్యక్తిని దూరం చేసుకున్న ప్రజలు బాధపడాలి, ఎవరో కాదు. మంగ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు. ఏది ఎవరో ఏదైతే మనం వాడుకొని ఆమె ఇబ్బంది ఏం పెట్టలే, మనం ఆమెకు న్యాయం చేసాం మన గవర్నమెంట్లో.